Please subscribe to our YouTube channel. Like and share this video.
వివిధాలంకృత పదహిత వివిధాలంకృత పదహిత నవరస రుచిరార్థమహిత నానాఫణితిం అవధాన పీఠ సుకృతి అవధాన పీఠ సుకృతిం సువిధాం సువిధాం సుసరస్వతీ ప్రసూం వందే. హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట సదయ హృదయ చండిక పాట బ్రతుకంతా బంగారు బాట. అమ్మవారు నాట రూపములో హృదయములో నాటితే బ్రతుకంతా బంగారు బాట. హృదయంలో నాటిన నాట, హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట. హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట సదయ హృదయ చండిక పాట సదయ హృదయ చండిక పాట బ్రతుకంతా బంగారు బాట. హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట. చంద్రికా విమల చందన శీతల సాంద్ర యశప్రద సాగరిక చంద్రికా విమల చందన శీతల సాంద్ర యశప్రద సాగరిక మంద్ర మంద్ర మహనీయ రసోజ్వల చంద్ర శీర్ష శృతి సంపదిక మంద్ర మంద్ర మహనీయ రసోజ్వల చంద్ర శీర్ష శృతి సంపదిక సామగానల సదనంత విభోగ విశేష విశాల విమల గుహ సామగానల సదనంత విభోగ విశేష విశాల విమల గుహా సాధనీయ ఫల తపస్యద సాధ్య వధాన సుధాననం గురుహ. హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట, హృదయములో నాటిన నాట. ధారుణీ సకల ధారణ విభవ కారణ అకారణ ప్రణయ. అమ్మవారు అకారణ ప్రణయము, అకారణ ప్రేమ కలిగినది ఆ తల్లి. ధారుణీ సకలము ధారణ చేయగలిగినటువంటి కారణము ఆమె, మూల కారణము. ధారుణీ సకల ధారణ విభవ కారణ అకారణ ప్రణయ. ధన్య ధన్య గణనీయ సుఖ విమూర్ధన్య గేయ కృతి కావ్య జయ. మహామహాకవులు, ధన్యులు, మూర్ధన్యులైనటువంటి మహాకవి వతంసులు, వారందరి యొక్క గేయముల చేత కృతుల చేత కీర్తింపబడేటువంటి జయ కథలు కలిగినటువంటిది ఆ తల్లి. ధారుణీ సకల ధారణా విభవ కారణ అకారణ ప్రణయ. సామగాన లసదనంత విభోగ విశేష విశాల విమల గుహ, గుహుడు మంత్రశాస్త్రమునకు మూల పురుషుడు కుమారస్వామి షణ్ముఖుడు. సాధనీ సాధనీయ ఫల తపస్యద సాధ్య వధాన సుధాననం గుహ. అమ్మవారికి అవధానము అనేదే సుధా ఆననము, అమృతమయమైనటువంటి ముఖము, అలాంటి తల్లి ఆమె. ధారుణి ధారుణి సకల ధారణ విభవ కారణ అకారణ ప్రణయ. ధన్య ధన్య గణనీయ సుఖ విమూర్ధన్య గేయ కృతి కావ్య జయ. భారతీయ ఋషి వరేణ్య శరణ్య హిరణ్య సునాభి సంజనిత. భారతీయ ఋషి వరేణ్య శరణ్య హిరణ్య సునాభి సంజనిత. భారతీ మధుర వికాస విలాస మహీయ సుహాస మంజరిత. హృదయంలో నాటిన నాట మధురమైన మల్లెల తోట, హృదయంలో నాటిన నాట మధురమైన మల్లెల తోట. లో విమల దేహవై జడితి దోహలించగల ఉత్కలిక. నా ఊహలో విమల దేహవై జడితి దోహలించగల ఉత్కలిక. సాహసాంక మన సాహసాంక మన సాహసాంక రస శస్కులిక.
రసవంతమైనటువంటి చకిలము, శష్కులికలు అంటే చకిలాలు. సాహసాంక, ఎందుకంటే చక్కిలముల వంటి అలా మెడలో ఆభరణములు ఆమె ఇస్తుందట సాహసము గల కలిగినటువంటి మనస్సులకు, అటువంటి మానవులకు. సాహసాంక మన సాహసాంక మన సాహసాంక రస శష్కులిక శ్రీహితార్థ అవధాన పీఠికా సాహస సుహంసి వాహనిక. శ్రీహితార్థ అవధాన పీఠికా సాహస సుహంస వాహినికా. శ్రీహితార్థ అవధాన పీఠికా సాహస సుహంస వాహినికా. దేహళీయ కృత ఫణీశ కవీశ దేహళీయ కృత ఫణీశ కవీశ మహావచ శృతి కావ్య శిఖా. దేహళీయ కృత ఫణీశ కవీశ మహావచ శృతి కావ్య శిఖా. హృదయములో నాటిన నాట, హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట. హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట సదయ హృదయ చండిక పాట. సదయ హృదయ చండిక పాట బ్రతుకంతా బంగారు బాట. హృదయములో నాటిన నాట మధురమైన మల్లెల తోట. శ్రీదేవత యొక్క మహిమ ఈ నాటరాగములో ఈ పూట మీరందరూ వినడం చాలా విశేషమైనటువంటి ఫలప్రదమని చెబుతున్నాను. హృదయములో నాటినటువంటి ఈ నాట రాగముతో ఈ పాట వినడం మధురమైన మల్లెల తోట, సదయ హృదయ దయాన్విత అయినటువంటి దయతో కూడినటువంటి హృదయము కలిగిన ఆ తల్లి సదయ హృదయ చండిక పాట బ్రతుకంతా మీ ఈ పాట విన్నందుకు మీ అందరి బ్రతుకులు బంగారు బాటలుగా శోభిల్లాలి అని ఆశీర్వదిస్తున్నాను. ఆది నాట అంత్య సురటి అన్నారు సంగీత ప్రపంచంలో. నాట సంగీతంలో మొదటి రాగము. అటువంటి రాగములో విన్న ఆ శ్రీదేవత యొక్క విభవాన్ని విన్నటువంటి మీరందరూ కూడా ధన్యులు.
Please subscribe to our YouTube channel. Like and share this video.